Hi friends, welcome to Mom's boy Ajay Kumar. Ramanarayanam ఈ టెంపుల్ నుండి బాణం ఆకారంలో ఉంటుందన్నమాట. పూర్తిగా బాణం ఆకారంలో ఈ పిక్చర్లో కనిపిస్తున్నట్టు సేమ్ అలానే ఉంటుందండి బాణం ఆకారంలో. స్ట్రైట్గానేమో ఆంజనేయ స్వాములు ఉంటారు. ఎడం చేతి వైపు ఒక శిల్పాలు ఉంటాయి, కుడి చేతి వైపు ఒక శిల్పాలు ఉంటాయి. రామాయణం, పూర్తి రామాయణం ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. మిడిల్లో ఆంజనేయ స్వామి నేను చూపిస్తాను వీడియోలో చూడండి. అసలు ఈ శిల్పాలు ఎవరు చెక్కారో కానీ అసలు కళ్ళు తిరిగిపోతున్నాయండి. ఎంత బాగున్నాయి అంటే రామాయణం చూసినట్టే ఉంది. సేమ్ టు సేమ్ మన కళ్ళ ముందు జరిగినట్టు ఉంది. అసలు చిన్న చిన్నవి కూడా ఎంత అద్భుతంగా చెక్కారోనండి ఈ శిల్పాలు. చూడండి ఫ్రెండ్స్, అందరూ తప్పకుండా చూడండి. నేను ఫస్ట్ టైం తీస్తున్నాను ఫ్రెండ్స్, నాకు అంత క్లారిటీగా తీయాలని తెలీదు, లేకపోతే బాగా తీసేదాన్ని. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం కన్ఫామ్గా చక్కగా విడమర్చి ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని మీకు చూపిస్తా, దాని గురించి వివరం చెప్తా కూడా తీస్తాను ఫ్రెండ్స్ ఈసారి. అంటే నాకు అంతగా తెలియదు అనమాట, యూట్యూబ్లో పెట్టి ఇలా తీయొచ్చు అని చెప్పాలని కూడా తెలీదు ఫ్రెండ్స్. అందుకనే ఈసారి అలాగలా అడ్జస్ట్ అయిపోయి చూడండి ఫ్రెండ్స్. ఈసారి కన్ఫామ్గా మంచి డీటెయిల్డ్గా చెప్తాను దీని గురించి పూర్తిగా, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చూడండి, కొంచెం ఎక్కడ స్కిప్ చేయకండి, పర్లేదు అని అనుకుంటున్నాను నేనైతే. Thank you friends. చూడండి, ఇది ఎడం చేతి వైపు అనమాట. బాణంకి రెండు వైపులు ఉంటాయి కదా, అటు సైడ్ ఇటు సైడు భాగాలుగా. ఇది ఎడం చేతి వైపు అనమాట. ఫస్ట్ వెళ్తాం వెళ్తాం ఎడం చేతి వైపుకి వెళ్తాము. నెక్స్ట్ కుడి చేతి వైపు కూడా భాగం కూడా చూపించాను. అది కూడా అటు సైడ్ కూడా ఉంది రామాయణం. ఇది సగం రామాయణం, అటు పక్క సగం రామాయణం. అసలు తీసిన వాళ్ళని చాలా మెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా బాణం ఆకారంలో గుడి కట్టి ఆ బాణానికి ఇలా పెట్టాలన్న ఆలోచన థాటే వేరు కదా ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు దాకా ఎడమ చేతి వైపు చూసాం ఫ్రెండ్స్, ఇది కుడి చేతి వైపు ద్వారం అన్నమాట. ఇది ద్వారపాలకులు. ఇందాక చూసిందేమో మనం బాణంకి ఒక సైడ్ ఉన్నది, ఇప్పుడేమో రెండో సైడ్ ఉన్నది. ఆ మధ్యలో హనుమాన్ ఉన్నాడు కదా, చూసారా ఫ్రెండ్స్? ఇది ఒక పక్క అన్నమాట కుడి చేతి వైపున. ఇక్కడ శిల్పాలు కూడా అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అందరూ చూడవలసినవేనండి ఫ్రెండ్స్, ఎవ్వరు మిస్ అవ్వద్దు అసలు, చూడండి అందరూ కూడా.
కాదు కాదు, ఇది వేరు. సీతాదేవిని తీసుకెళ్ళిపోతున్నాడు. రాముల వారు లక్ష్మణుడు అడవిలో ఉన్నారు. హంసకి దెబ్బ తగిలితే లక్ష్మణుడు రాముడు ఆమె దగ్గర చెర్రీ బుర్రలు తింటున్నాడు చూడు. ఆమె దగ్గర ఆంజనేయ స్వామి కనపడింది. ఆంజనేయ స్వామి కనిపించి అది జాంబవంతుడు ఆంజనేయ స్వామి యుద్ధం. జాంబవంతుడు చనిపోయింది, సుగ్రీవుడు అనుకుంటా. ఆంజనేయ స్వామిని పరిచయం చేయట, ఆంజనేయ స్వామి లంకకి ఎగరటం సముద్రం మీద. ఇంకో లంకిణితో పోట్లాడుతాం ఆంజనేయ స్వామి. రావణుడు సీతాదేవి అడు తీసుకెళ్ళింది, చెట్టు కింద కూర్చుంది. <laughs> రాక్షసులతో సీతాదేవి ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఉంగరం ఇచ్చేది. ఇంకా ఆయన గుర్తుగా ఇచ్చింది చూడు. ఆంజనేయ స్వామి రావణుడి దగ్గరకు వచ్చి ఇంకో లంకను తగలేట ఆంజనేయ స్వామి. సీతమ్మ అమ్మవారు ఇచ్చింది, మళ్ళీ రాముల వారికి ఇస్తాం ఉంగరాన్ని. వారధి, లంక మీద వారధి నిర్మించడం, శివ ప్రతిష్ఠ చేయటం రాముల వారు. లక్ష్మణుడు సంజీవని కొండను తీసుకొస్తాడు కదా. ఇంగో ఇక్కడ ప్రాణాలు రక్షించమని అడుగుతాడు. ఇగో సంజీవని కొండను తీసుకొస్తున్నాడు ఇక్కడ ఆంజనేయ స్వామి. ఏదో తెలీదుగా. నాగబంధనలు చేశారు గోవాలో. నాగపాములు కూడా చూడు ఎలా తీశారు, ఎంత చక్కగా పెట్టారు చూడు పాముల్ని. రాముల వారిని లక్ష్మణుణ్ణి. ఇంకో పాములు ఎట్ట వెళ్ళిపోతున్నాయో. గెద్దొచ్చి ఇడిపించింది.
బాణాలు చూడు, ఇంగో బాణంతో ఎడగొడితే తలకాయి బాడీ ఎట్లా ఇడిపోయింది చూడు బాణానికి. అంత బాగా పెట్టారు కదా. కుంభకర్ణుని నిద్ర లేపటం. తినుబండారాలు ఇగో కుండలు ఇక్కడ కింద. ఇంగో కుంభకర్ణుడిని యుద్ధమా? ఇంగో 10 రావణాసురుడు తలలున్న యుద్ధం. ఎంత బాగా చెక్కారు చూడు అసలు, చిన్న చిన్న బొమ్మలు ఎంత క్లారిటీగా చెక్కారు, చాలా బాగుంది. రాములు వారు, ఆంజనేయ స్వాములు, ఇంగో సైన్యం, వానర సైన్యం యుద్ధం చేస్తున్నారు అటు ఇటు. ఇదిగో చూడు అసలు ఇక్కడ రాక్షసులు వీళ్ళు. రావణుడు సైన్యం ఇటు సైడు, అటు సైడు రాముల వారి సైన్యం. సీతాదేవి అగ్నిహోతిలో దిగడం అనుకుంటా, అగ్నికి ఆహుతి అవడం. పుల్లలు కూడా పెట్టారు తల్లి. పట్టాభిషేకం తీసుకెళ్ళింది రోజు అయిపోయింది. ఇది పట్టాభిషేకం. ఇక్కడ పట్టాభిషేకం అయిపోయింది, అక్కడితో అయిపోయింది. ఈయన అనమాట రామనారాయణ నిర్మించిన సృష్టికర్త నారాయణ నరసింహమూర్తి. ఇక్కడితో ఎండ్ అయిపోయింది. ఇది ఒక హాలు, రెండు హాళ్ళు, బాణానికి అటుపక్క ఇటుపక్క గుర్తులు అన్నమాట. బాగున్నాయి కదా, అందరూ చూడదగ్గ ఊరు.